హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. KA 53 MK 8405 vehicle Renault Kiger అండి. వెహికల్ చాలా బాగుంది. 2023 6వ నెల రిజిస్ట్రేషన్ అయింది. Kiger RXZ CVT petrol engine car చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్, కేవలం 20,000 కిలోమీటర్, 20,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. స్పోర్ట్స్ మంచి, చాలా బాగుంది కారు. ఇది అమ్మకానికి ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి వెహికల్కు. ఇది ఆటోమేటిక్ వేరియంట్. మనకు కీ ఉంటుందండి. కీ దగ్గర రాగానే ఆటోమేటిక్గా అన్లాక్ అవుతుంది కారు. సీట్ కవర్ చూసుకోవచ్చు, 100కి 100%. తక్కువ తిరిగిన కారు. స్టీరింగ్లో ఆడియో మల్టీ కంట్రోల్, ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కిలోమీటర్ చూసుకోవచ్చు, 20,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. Parking, reverse, neutral, drive mode, L load అంటే మనం ఇక్కడ హైట్ ఉన్నప్పుడు కూడా లోడ్ ఉంటుంది. ఇక్కడ sports mode, eco mode, normal mode ఉంటుంది. మూడు మోడ్లు ఉంటాయి. ఇక్కడ పుష్ స్టార్ట్ బటన్ ఇక్కడ ఉంది మనకు. ఇక్కడ ఏసీ సంబంధించిన ఇక్కడ మంచి లుక్ వచ్చినాయి. ఇక్కడ మనకు ఇది డైమండ్ ఆండ్రాయిడ్ టీవీ అండి. మనకు ఇది లేటెస్ట్ వర్షన్ ఇది వచ్చేసింది. ఇక్కడ కో డ్రైవర్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇక్కడ ముందు ఇక్కడ ఎస్ఆర్ఎస్ ఎయిర్ బ్యాగ్ అని ఉన్నది. వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్. ఇది కీ అండి. పుష్ స్టార్ట్కి డైరెక్ట్ కీ ఉంటే మనకు కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఇది వెహికల్ చాలా బాగుంది. ఇంటీరియర్ చూపిస్తే వెనకాల. ఇది వెహికల్ వచ్చేసి బెంగళూరులో అవైలబుల్ ఉంది. ఇది కర్ణాటక వాళ్ళకి, ఎవరైనా తెలుగు వాళ్ళు ఉన్నా లేదన్నా ఇక్కడ సాఫ్ట్వేర్ చేసే వాళ్ళైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఈ వెహికల్ తీసుకోవచ్చు. ఇది కొత్త కారు 11,50,000 ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి వన్ ఇయర్, 2023 6వ నెల అంటే వన్ ఇయర్ దాటిందండి. 1 year, 1.5 year అయింది అంతే. వెహికల్ చాలా బాగుంది. ఇక్కడ ఈ సార్ వాళ్ళ బిల్డింగ్ ఇదే. పార్కింగ్ ఉంది. పార్కింగ్లో కొంచెం తీస్తున్న వీడియో. ఇక్కడ ఇది కార్ పార్కింగ్ అందరిది. వెహికల్కి అయితే చిన్న రిమార్క్ లేదు. వన్ ఇయర్ వాడిన కారుకి ఎంత రిమార్క్ ఏమి ఉండదు. చాలా నీట్గా ఉంది. టైర్లు 80 to 80% అంటే 60,000, 20,000 కిలోమీటర్ అంటే మనకు ఇంక ఇంచుమించుకు 50,000 కిలోమీటర్ తిరుగుతాయి టైర్లు. వెనకాల మీకు చూపిస్తే ఒకసారి డిక్కీ లోపల మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బ్రహ్మాండమైన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. UBL 500 మనకు బేస్ స్పీకర్ ఉంది. ఇది దీంతోనే మనకు ఒకవేళ రేటు ఓకే అయితే మనకు బండితోనే ఇస్తారు. చాలా బాగుంది. ఎక్కడ కూడా రిమార్క్ లేదు, యాక్సిడెంట్ లేదు. జస్ట్ వాళ్ళు కొత్త కారు, బ్యాటరీ కార్ తీసుకోవడానికి వెళ్తున్నారు. ఈ కారు అమ్మేస్తున్నారు. పెట్రోల్లో మనకు 18+ మైలేజ్ వస్తుంది ఆటోమేటిక్లో. రెనాల్ట్లో మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది. మనకు కీ కూడా టూ కీస్ ఉంటాయి దీనికి. ఇక్కడ చూసుకోవచ్చు, driver, co driver side glove box కూడా ఉంది లోపల. మేము డ్రైవ్ చూసినాం. డ్రైవింగ్లో ఎలాంటి ఆటోమేటిక్ ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా బాగుంది కారు. కర్ణాటకలో ఎవరైనా ఉన్నా తీసుకోవచ్చండి. K 53 ఇక్కడదే రిజిస్ట్రేషన్, బెంగళూరుది. వెహికల్ రిమార్క్ ఏం లేదు, చాలా బాగుంది. చిన్నగా ముందు బంపర్కి పార్కింగ్ పెట్టిన చిన్న పిల్లలు ఎవరో తరిగించినట్టున్నారు. ఒక చిన్న స్క్రాచ్ అయితే పడ్డది. కాకపోతే ఒరిజినల్ మనకు ఇవి డిఆర్ఎల్ హెడ్ లైట్లు ఉన్నాయి. ఇది ఫాగ్ లైట్లు. ఇలా మనకు నైట్లో మంచి విజన్ ఉంటుందండి. ఎల్ఈడి లైట్లు అన్నీ టోటల్ ఎల్ఈడి లైట్లు మూడు వచ్చినాయి, ఇటు మూడు లైట్లు ఉంటాయి. ఫోకస్ బాగుంటుంది. టైర్లు చూసుకొని చాలా బాగున్న టైర్లు అయితే. కొత్త కారు జస్ట్ మీకు 9 లక్షలు అయితే చెప్తున్నారు ఆస్కింగ్. పోతే బండి చూసుకున్న వాళ్ళకైతే ఎవరికైనా డైరెక్ట్ చూసి మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. Thank you for watching Delhi Car Siddipet. Vehicle అయితే మంచి కండిషన్లో ఉంది. పెట్రోల్, ఫస్ట్ ఓనర్, 20,000 కిలోమీటర్ తిరిగింది. యాక్సెసరీస్ అన్ని వేసారు. ఆండ్రాయిడ్ టీవీ, ఊఫర్ స్పీకర్ ఉంది. వెనకాల బంపర్ గార్డ్ కూడా వేసి పేపించుకున్నారు. ఇట్లా యాక్సెసరీస్ ఎట్లున్నా ఎట్లా ఇస్తారు. Thank you for watching Delhi Car Siddipet. దీని ఫొటోస్, దీని షార్ట్ వీడియో మీకు సపరేట్ పెడతామండి. Thank you, thank you for watching. Please subscribe మన ఛానల్.